నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. 40 కేజీలు 20 దినార్లు, 50 కేజీలు 25 దినార్లు, 60 కేజీలు 30 దినార్లు, 100 కేజీలు 50 దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణం గురించి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో బ్లూ కోల్డ్ ఈరోజు జనవరి 24, 2025వ తేదీ నుంచి ప్రారంభమయ్యి షాజాబ్ సీజన్లో భాగంగా దాదాపు 8 రోజులు ఉంటుందని చెప్పి ప్రకటించింది. ఈరోజు 24వ తేదీ నుంచి ఈ యొక్క బ్లూ కోల్డ్ సీజన్ అయితే ప్రారంభం కానుంది. షాబాద్ సీజన్లోనే బ్లూ కోల్డ్ అని చెప్పేసి 8 రోజుల పాటు ఈ యొక్క సీజన్ కొనసాగుతూ ఉంది. అలాగే ఈ యొక్క 8 రోజుల పాటు కువైట్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఈ కాలం చలికాలంలోనే అత్యంత శీతలమైన రోజులను సూచిస్తూ ఉందని చెప్పేసి, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో మరియు ఎడారి ప్రాంతాలలో చలి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే షాబాద్ సీజన్ ను 2 దశలుగా విభజించబడిందని చెప్పేసి వీటిని ఆల్ నయీం మరియు అలాగే ఆల్ బాల్దా అని పిలుస్తారని చెప్పేసి సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఆల్ బాల్దా సీజన్ మనం చూసుకుంటే 13 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి, ఈ సమయంలో వాతావరణం పొడిగా ఉంటుంది, చల్లగా మరియు తేమగా ఉంటుంది. అలాగే తీవ్రమైన చలి క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుందని చెప్పేసి వెల్లడించింది. షాబాద్ సీజన్ ముగియడంతో తీవ్రమైన చలి ముగుస్తూ ఉందని చెప్పేసి, ఆ తర్వాత స్కార్పియన్ సీజన్లోకి మారుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు కూడా తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఈ రోజు నుంచి 8 రోజుల పాటు బ్లూ కోల్డ్ అన్నమాట. మన తెలుగులో చూసుకుంటే నీలం రంగు చలి ఏదైతే ఉందో ప్రారంభం కానుంది. ఈ యొక్క చలి 8 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. ఈ యొక్క సీజన్లో 8 రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కువైట్లో బహిరంగ ప్రదేశాలలో మరియు ఎడారి ప్రాంతాలలో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.